శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం నలభై నాలుగవ రోజు. ఈరోజు మనం గాయత్రి అమ్మవారి యొక్క మహిమ గురించి తెలుసుకుందాం. త్రిసంధ్యలలో నియమంగా గాయత్రి మంత్రోపాసన చేసిన వారిలో అగస్త్య మహర్షి అగ్రగణ్యుడు. ఆయన తపోశక్తికి త్రిమూర్తులు సైతం గౌరవ వందనం ఆచరించారు. ఆ అగస్త్య మహర్షి అవిముక్త పుణ్యక్షేత్రం అయిన కాశీ పట్టణంలో తన అర్ధాంగితో నివసిస్తూ ఉన్నారు. ప్రతినిత్యం ప్రాతకాలంలో మణికర్ణికా ఘట్టంలో స్నానం చేయడం, గాయత్రిని ఉపాసించడం, ఆ తదుపరి విశాలాక్షి విశ్వనాథులను, అన్నపూర్ణమ్మను, సాక్షి గణపతిని, క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామిని సేవించడం, రుద్రాభిషేకం, తపస్సు, ఇవే అగస్త్యుని యొక్క ప్రతిరోజు దైనందిన విధులు. ఆయన అర్ధాంగి లోపాముద్ర, ఆమె పేరు లోపాముద్ర. రాజవంశంలో పుట్టిన సుకుమారి కారణాంతరాల వల్ల ఇష్టపూర్వకంగానే తనకంటే వయస్సులో చాలా పెద్దవాడైన అగస్త్యుడిని వివాహమాడిందనమాట లోపాముద్ర గారు. ఆయన వెంట వానప్రస్థ ఆశ్రమానికి వచ్చేసింది. ఆమెకి ప్రతియే ప్రత్యక్ష దైవం. ఆ తల్లి మహాపతివ్రత, నిత్య నిరంతర దేవీ ఆరాధనా ద్రష్ట. ఆ దంపతులు కాశీక్షేత్రంలో నివసిస్తూ ఉండగా ఓనాడు బ్రహ్మాది దేవతలందరూ హఠాత్తుగా ఆశ్రమం ముందు ప్రత్యక్షమయ్యారు. అగస్త్యుడి ముందు అగస్త్యుడికి అర్థం కాదు, ఆశ్చర్యపోతాడనమాట. దేవతలందరూ ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పేసి క్షణంలో తేరుకొని భార్య లోపాముద్రతో కలిసి దేవతలందరికీ కూడా అర్ఘ్య పాద్యాదులన్నీ ఇచ్చారు. అనంతరం మీరు దేనికి వచ్చారు, ఏంటి కారణం అందరూ వచ్చారని చెప్పేసి అడుగుతారు. అప్పుడు వీళ్ళు పర్వతములలో ఉన్నతం మేరువు, స్వర్గాది లోకాలన్నీ ఆ స్వర్ణ పర్వతం శిఖరాలపైననే ఉన్నాయి. సూర్యుడు నవగ్రహాలను వెంట పెట్టుకొని నిత్యం మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ తూర్పు నుంచి పడమరకి ప్రయాణిస్తున్నాడు. అది సూర్యభ్రమణ మార్గం. అది వింధ్యుడి ఆగ్రహానికి కారణమైంది. మేరువుకి దక్కని దక్కిన గౌరవం తనకి దక్కలేదన్న కోపంతో సూర్యగమనాన్ని అడ్డు నిలుస్తూ వింధ్య పర్వతం ఆకాశపు అంచులు దాటి ఎదిగింది. దాంతో ఆ సూర్యుడు పశ్చిమాద్రిన వెళ్ళే దారి లేక మధ్యలో ఆగిపోయాడు. ఓకేనా, అర్థమవుతుందా? వి వింధ్యకి ఇటువైపు వాళ్ళకి రాత్రి ఏర్పడక వాళ్ళకి మరి చీకటి, ఇంక రాత్రి ఇటు రాలేదు కదా, రాత్రి రావట్లేదు ఏంటి ఇంకా రాత్రి కావట్లేదని అనుకుంటారు. అటువైపు వాళ్ళేమో సుదీర్ఘమైన రాత్రి తెల్లారక అలమటించిపోతున్నారు. త్రిలోక సంక్షోభం ఏర్పడింది. వింధ్యుడిని శాంతింప చేయగల వాడివి నువ్వొక్కడివేనని విష్ణు మహేశ్వరులు ఆనతిచ్చారు. వెంటనే మేమంతా నీ సుముఖంలో వాలం అని చెప్పేసి, మేమందరం ఈ కారణంతో వచ్చాము, నువ్వు మాత్రమే ఈ పని చేయగలవు అని చెప్పేసి చెప్పారు దేవతలు. మహర్షి అప్పుడు ఒకప్పుడు సముద్రాన్ని అవపోసన పట్టి ఒక్క గుక్కలో తాగినవాడివి. సముద్రాన్ని మొత్తం ఒక్క గుక్కలో తాగారంట. తాగి నీ చెవి ద్వారా బయటికి వదిలి కావేరీ నదికి జన్మనిచ్చిన మహా తపస్సంపన్నుడివి నువ్వు. వింధ్యుడు పట్టుదల వల్ల సూర్యగమనం ఆగిపోయి త్రిలోకాల్లో రాత్రింబగళ్ల సంక్షోభం ఏర్పడింది. దాన్ని నివారించగలిగిన సమర్థుడివి నువ్వే. లోక కళ్యాణార్థం నువ్వు తక్షణం ఈ కాశీ క్షేత్రాన్ని వదిలి దక్షిణాదికి ప్రయాణం చెయ్యి. వింధ్యుడిని అదుపు చెయ్యి. ఇది విష్ణు మహేశ్వరుల ఆజ్ఞ, మా దేవతల విన్నపం, మా విజ్ఞప్తిని మన్నించు, లోకాలకి శాంతిని ప్రసాదించు అని వినయంగా విన్నవించుకున్నారు ఆ దేవతలందరూ కూడా. అది హరిహరుల ఆజ్ఞ, లోకశాంతికి తక్షణావశ్యకం అని తెలుసుకున్న అగస్త్యుడు తాను కాశీక్షేత్రాన్ని విడిచిపెట్టాల్సి వస్తున్నందుకు బాధపడిపోతాడనమాట. పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సరేనన్నాడు. భార్యాభర్తలిద్దరూ కూడా విశ్వనాథుణ్ణి, విశాలాక్షిని దర్శించుకున్నారు. ఇక్కడ ఇది కాశీఖండలో కూడా వస్తుందండి. అన్నపూర్ణమ్మకి దండ ప్రమాణాలు ఆచరించారు. కాలభైరవుడిని, సాక్షి గణపతిని దర్శించి సాగిలపడ్డారు. ఇలా పేరు పేరున దేవతలందరినీ కూడా చాలా బాధపడిపోతారు అగస్త్యుడు ఆ కాశీ వదిలిపెట్టి వెళ్ళడానికి. అక్కడున్న దేవతలందరినీ తలుచుకుంటారనమాట. అదే కాశీఖండం. ఇలా పేరు పేరున దేవతలందరినీ దర్శించి కన్నీళ్లతో వీడ్కోలు తీసుకుంటూ బాధాతప్త హృదయాలతో కాశీ క్షేత్రాన్ని విడిచి దక్షిణ దిక్కుకు ప్రయాణం ఆరంభించారు. అగస్త్య దంపతులు తపశ్శక్తితో ఆకాశయానం చేస్తూ దక్షిణాపథానికి ప్రయాణించారు. అల్లంత దూరంలో అగస్త్యుడిని చూస్తూనే గౌరవంతో ఒదిగిపోయాడు వింధ్యుడు. ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన పర్వత దేహాన్ని కుంచించుకుంటూ భక్తితో సాష్టాంగపడ్డాడు. అగస్త్యుడు సంతోషించాడు. అలా ఒదిగిన వింధ్యుడు శిఖరం మీదనే గాయత్రీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించి మంత్రపూరితంగా ప్రాణప్రతిష్ఠ చేసి సంధ్యోపాసన చేశాడు. గాయత్రి అతని ఉపాసనకి మెచ్చి ప్రత్యక్షమై, అగస్త్య, వరం కోరుకోవయ్యా అంది. అగస్త్యుడు నిట్టూర్చి, లోకశాంతి కోసం నిన్ను ఉపాసించే నాకు కోరికలేముంటాయి తల్లి, అయినా నువ్వు ప్రేమతో ఇస్తానన్నావు కనుక కోరుకుంటున్నా. ఈ వింధ్యుడు నాకు పుత్ర సమానుడు. నువ్వు ఇక్కడే ఈ నీ గాయత్రీదేవి రూపంలో వెలసి వింధ్యవాసినిగా ప్రసిద్ధి చెందు. వింధ్యుడు జన్మని చరితార్థం చెయ్యని కోరుకుంటాడు. తదాస్తు అని అమ్మవారు అక్కడే స్వయంభువై వెలిసింది, వింధ్యవాసిని అయింది. జగన్మాత స్వయంగా తన పర్వత శిఖరంపై వెలసి తన పేరుని కలుపుకొని వింధ్యవాసినిగా వెలిసినందుకు వింధ్యాచలుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. మరొకసారి అగస్త్యుడు పాదాలను కళ్ళకద్దుకొని, తండ్రి, జగదీశ్వరిని నా శిఖరం పైన నిలిపి నా జన్మకి సార్థం చేకూర్చావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను అని అడుగుతాడు వింధ్యుడు విధే వినయ విధేయతలతో.
అగస్త్యుడు మందహాసం చేసి, నాయనా, నేనిప్పుడు దక్షిణాపథానికి వెళుతున్నాను. ఆకాశమంత ఎత్తు దిగిన నీ శిఖరాలను దాటి వెళ్ళేంతటి ఓపిక నాకు లేదు. ఎత్తులో ఉన్నావు కదా, దాన్ని దిగి వెళ్ళే ఓపిక నాకు లేదు. అందుచేత నేను తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఇలాగే ఒదిగి ఉండు. నిరంతరం ఆ జగన్మాత నామస్మరణ చేసుకుంటూ ఆ తల్లి నీకు ప్రసాదించిన భాగ్యాన్ని సద్వినియోగం చేసుకో. నువ్విలా ఒదిగి ఉన్నంతకాలం వింధ్యవాసిని నీ శిఖరం మీద నిలిచి నిన్ను కటాక్షిస్తూ ఉంటుంది అని చెప్పి అగస్త్యుడు భార్యతో పాటు వింధ్య పర్వతాన్ని దాటి దక్షిణాపథానికి వెళ్ళిపోయాడు. ఆయన మళ్ళీ వెనక్కి రాలేదు. వింధ్యుడు అలా ఒదిగి ఉండిపోయి నిత్యం వింధ్యవాసిని ఉపాసిస్తూ ఉండిపోయాడు. ఆ తర్వాత దేవతలు, మహర్షులు, మానవులు మరెందరో వచ్చి వింధ్యవాసిని దర్శించి ఆమె అనుగ్రహం పొందారు. ఇక దక్షిణాపథానికి విచ్చేసిన అగస్త్య దంపతులు శ్రీశైల క్షేత్రం చేరుకుని భ్రమరాంబ మల్లికార్జునులను దర్శించుకుని కాశీ క్షేత్రాన్ని వదిలి వచ్చిన బాధ నుంచి ఉపశమనం పొందారు. అనంతరం ఆ మహర్షి దంపతులు మలయాద్రి మీద ఆశ్రమం నిర్మించుకుని అక్కడ నివసించారు. అగస్త్యుడు నిత్యం త్రిసంధ్యలలో గాయత్రిని ఉపాసించడం చేతనే దేవతలకి త్రిమూర్తులకి సైతం అసాధ్యమైన వింధ్యాచల పర్వత అహంకారాన్ని అణచివేశాడు. గాయత్రి మంత్ర ఉపాసన మహిమ అంతటిది. అది గ్రహించిన బ్రాహ్మణులు గాయత్రి మంత్రోపాసనని విధిగా ఆచరించడం మొదలుపెట్టారు. అయితే భక్తితో గాక ఏదో నిత్య తంతుగా ఉపాసించే వారికి సత్ఫలితాలు ఉండవు. అదే భక్తి శ్రద్ధలతో గాయత్రిని ఆరాధిస్తే ఆ తల్లి కరుణిస్తుంది, కోరినవన్నీ ప్రసాదిస్తుంది. ఆ తర్వాత మనం వేదవ్యాస జననం గురించి తెలుసుకుందాం. సృష్టికి ముందు శ్రీ మహావిష్ణువు అవతరించినప్పుడు ఆయన పుట్టుకతోనే వేద విజ్ఞానిగా అవతరించారు. అనంతరం ఆయన నాభి కమలము నుండి బ్రహ్మ పుట్టి సృష్టి ఎట్లా చేయాలో తోచక సతమతమవుతున్నప్పుడు విష్ణువు స్వయంగా అతనికి వేద జ్ఞాన సర్వస్వాన్ని ఉపదేశించారు. ఆ ఉపదేశమును బ్రహ్మదేవుడు తన చెవులతో వింటూ తన నాలుగు ముఖాలకున్న వాక్కులతో ఏకకాలం ఏకకాలంలో ఉచ్చరిస్తూ అధ్యయనం చేశాడు. ఆయన ఉచ్చారణ ఆలకిస్తూ కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు వేదాధ్యయనం చేసి వేదజ్ఞాని అయ్యాడు. ఆ తదనంతరం బ్రహ్మ మానసం నుండి పుట్టిన సప్త మహర్షులలో ఒకరైన వశిష్ఠుడు వేదాధ్యయనం చేశాడు. ఆ తదుపరి ఆయన కుమారుడు శక్తి, ఆయన నుంచి ఆయన పుత్రుడైన పరాశరుడు వేద అధ్యయనం చేశారు. అయితే శ్రీహరి ఉపదేశించిన వేదము బ్రహ్మ నాలుగు వాక్కుల నుండి బహిర్గతం కావడం చేత అది సక్రమముగా లేక అధ్యయనులకు ఇబ్బందిగా మారింది. అప్పుడు పరాశరుడు చిరకాలం తపస్సు చేసి దేవి అనుగ్రహంతో వేదము యొక్క వరుస క్రమమును గ్రహించగలిగాడు. ఈ వేద విజ్ఞానమునే ఆయన తనకు స్ఫురించిన రీతిలో కథారూపంగా మార్చి చిన్న చిన్న కథలుగా చేసి లోక సంచారం చేస్తూ ఆ కథలు చెప్పడం ద్వారా వేదమును లోకంలో ప్రచారం చేస్తూ వచ్చాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు వేద విజ్ఞాన సారస్వతమును వ్యాప్తి చేయించ నిశ్చయించుకుని తనకు అవతార కాలంలో లభ్యమైన వేద సర్వస్వమును ఇతరులెవరూ సక్రమంగా వ్యాప్తి చేయలేరని భావించి అట్టి ప్రచారం కొరకై తానే అవతరించాలి అని చెప్పేసి నిశ్చయించుకున్నాడు. ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆ సమయంలో భూలోకాన చేది రాజ్యమును పాలిస్తున్నటువంటి ఉపరిచరుడు ఒకనాడు తన భార్యతో దాంపత్య సుఖమును పొందబోతున్న తరుణంలో అతని తండ్రి పిలిపించి ఆనాటి ఆయన పితృశ్రాద్ధ కార్యార్థం మృగమాంసం తెమ్మని అడవికి పంపించాడు. పితృవాక్య పాలనకే అడవికి వెళ్ళిన రాజు భార్య వ్యామోహాన్ని వీడలేక మోహావేశంతో వీర్యస్ఖలనము కాగా దానిని ఒక ఆకు దొన్నెలో పట్టి తన పెంపుడు డేగతో తన భార్యకు పంపించాడు. ఆ డేగ ఆ దొన్నెను ముక్కున కరుచుకొని ఆకాశాన్ని ఎగురుతూ ఉండగా ఆ దొన్నెలోని వీర్యంను మాంసఖండముగా భావించిన మరొక డేగ వచ్చి దానితో తలపడుతుంది ఇంకొక డేగతో. అప్పుడు ఆ దొన్నె జారి క్రింద ప్రవహిస్తున్నటువంటి నదిలో పడగా నీటి పాలవుతున్న ఆ వీర్యమును ఒక చేప మింగింది. ఆ చేప ఒక అప్సరస. శాపవశాన ఆ రూపమున నదిలో సంచరిస్తోంది. అమోఘమైన వీర్యమును మృంగిన ఆ చేప గర్భవతి అయింది. ఒకనాడు జాలర్లు వలక చెక్కిన ఆ వింత చేపను వారు తమ నాయకుడు దాసరాజుకు అప్పగించగా ఆ చేప గర్భము నుండి ఒక బాలుడు బాలిక బయటపడ్డారు. ఆ విధంగా శాప విమోచనం కావడం చేత అప్సరస తన లోకమునకు వెళ్ళిపోయింది. దాసరాజు ఆ ఆడపిల్లకు మత్స్యగంధి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు. ఆమె తన తండ్రికి సహాయంగా యమునా నదిపై పడవని నడుపుతూ బాటసారులను అటు ఇటు యమునకు దాటించేది. వేద వాగ్నేయమును శిష్యులకు బోధిస్తూ దేశ సంచారం చేస్తున్న పరాశరుడు ఒకనాడు యమునా తీరానికి వచ్చాడు. అతడు యవ్వనంతో మిస్మిస్లాడుతున్నటువంటి మత్స్యగంధిని గాంచి మనసు పడ్డాడు పరాశరుడు. మత్స్యగంధి ఆయనని తన పడవలో నది దాటిస్తూ ఉండగా ఆయన తన కోరికను చెప్తారు. ఆమెకు కన్యాతత్వం చెడకుండా వరమిచ్చి ఆమె గర్భాన తన వీర్య ప్రభావంతో లోకోత్తర జ్ఞానపురుషుడు జన్మిస్తాడని ఆశపెట్టి తన తపోమహిమ చేత కారు మబ్బులతో చీకట్లు సృష్టించి ఆ పడవని పడకటింటిగా మార్చి తన కోరిక తీర్చుకున్నాడు పరాశరుడు. అట్టి అవకాశం కోసం చూస్తున్న శ్రీహరి అదృశ్య రూపంలో భూమికి దిగివచ్చాడు. పరాశరుని వీర్య ప్రభావం చేత మత్స్యగంధి అప్పటికప్పుడే సద్యోగర్భమును దాల్చింది. అప్పుడు విష్ణువు తన అంశను ఆమె గర్భస్థ పిండమునకు జతకూర్చి తాను వైకుంఠానికి మరలిపోయాడు. పరాశరుడు కూడా మత్స్యగంధికి నీవు సత్యవతి అను నామధేయంతో శంతను మహారాజుకి ఇల్లాలివై కురువంశమునకు మాతృమూర్తి కాగలవు అని వరమిచ్చి తన దారిన తాను పోయాడు. అప్పటికే సద్యోగర్భము ధరించి ఉన్న మత్స్యగంధి ఆ మరుక్షణమే ప్రసవించి అపూర్వ తేజంతో విరాజిల్లుతున్న కుమారునికి జన్మనిచ్చింది. ఆ కుమారుడు నీలమేఘఛాయ శరీరముతో పుట్టుకతోనే జ్ఞాన విజ్ఞానంతో జన్మించినందున అతనికి, అలా జన్మించడం వల్ల మంచి జ్ఞానంతో అతనికి కృష్ణద్వైపాయనుడు అని పేరు పెట్టింది మత్స్యగంధి. అతడు జన్మించిన తరుణముననే ఒక చేత ఉదక కమండలం, ఎలా పుట్టాడంట? జన్మించడంతోటే ఒక కమండలంతో మరో చేత తపోదండంతో వేదాన్ని ఉచ్చరిస్తూ జన్మించిన మరుక్షణమే యువకుడిగా రూపొందాడు. అతడు తన తల్లికి నమస్కరించి, అమ్మా, లోకహితార్థం నేను తపోవనమునకు వెళ్ళ నిశ్చయించుకున్నాను. నా అవసరం నీకెప్పుడు కలిగినా నన్ను మనసును స్మరించినంతనే నీ ముందు ప్రత్యక్షమై నీ అభిమతాన్ని నెరవేరుస్తాను అని తెలిపి తపస్సు నిమిత్తం బదరికావనమునకు వెళ్ళాడు. ఆ వనములో అతడు దీర్ఘకాలం తపస్సు ఆచరించి దేవి సాక్షాత్కారం పొందాడు. ఎవరు? కృష్ణద్వైపాయనుడు. ఎవరు ఆమె తల్లి? మత్స్యగంధి. ఆమెను ఏం పేరు పెట్టారు తర్వాత? సత్యవతి. తండ్రి పరాశరుడు. ఎవరి అంశ అయినా? విష్ణుమూర్తి. అర్థమవుతుందా? ఆశ్రమానికి వెళ్ళిపోయాడు, బదరికాశ్రమానికి. ఆ తర్వాత సత్యవతి కోరిక మేరకు అతడు తన తండ్రి పరాశర మహర్షి వద్దకు వెళ్ళి ఆయననే గురుదేవునిగా చేసుకుని తాను పుట్టుకతోనే సకల వేద విద్యా పారంగతుడైన గురుముఖత వేద అధ్యయనం చేశాడు. ఆయన యొక్క గురు భక్తికి, పితృభక్తికి అన్నిటికీ పరాశర మహర్షి బాగా మెప్పు పొందుతారు, చాలా ఆనందపడతారు. నీ వినయ విధేయతలన్నీ చూశాను, నీ జ్ఞాన సంపద చూశాను, నేను ఎందుకో గర్విస్తున్నాను చాలా అని చెప్పేసి నేను దానికి నీకోసం నీకు దీర్ఘాయుష్ను ప్రసాదిస్తున్నాను. నేడు జరుగుతున్న వైవస్వత మన్వంతరమునందరి చివరి కలియుగాంతం వరకు నీవు చిరంజీవివై విశ్వకీర్తిని ఆర్జిస్తావు. ఈ భరతఖండమున అవతరించిన ఒక గొప్ప వంశమునకు నువ్వు మూల పురుషుడివి అవుతావు అని వరమిచ్చాడు పరాశర మహర్షి. ఆ వరమునకు సంతసించిన కృష్ణద్వైపాయనుడు తండ్రిని గురువుగా భావించి, గురుదేవ, గురుదక్షిణగా నేనేం మీకు ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు ఆయన వేద విభజన చెయ్యి, అనంతము అనితర సాధ్యము అయిన వేదమును విభజించి వాటిని లోకమునకు సులభంగా అర్థమయ్యేటట్లు విస్తరింపచేసి రచించు. వేద సారమును పురాణములుగా రచించి లోకమున ప్రచారం చేయి. వేదమును విభజించి విస్తరించిన నీవు వేదవ్యాసుడు అను పేర విరాజిల్లుతావు. ఇదే నాకు గురుదక్షిణ అని చెప్పి కుమారుణ్ణి ఆశీర్వదించాడు పరాశరుడు. తండ్రి ఆశీర్వాదం పొందిన వ్యాసుడు వేద విభజన కార్యంలో మునిగిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది రేపటి రోజున తెలుసుకుందాం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అనుకుంటే శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయగలరు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ ద్వారా జాయిన్ అవ్వగలరు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.